నమస్తే, welcome to our channel. Y S Jagan public మాట్లాడే సమయంలో ఎప్పుడూ ఓ పేపర్ ఉండాల్సిందే. అందులో చూస్తేనే వైసీపీ అధినేత కాస్తో కూస్తో కాన్ఫిడెంట్గా మాట్లాడగలరు. గత ఐదేళ్లుగా ఇదే చేశారు. ఏ రోజు ఎంత ముఖ్యమైన విషయమైనా ఒక్క ప్రెస్ మీట్ కూడా పెట్టని పాపాని పోలేదు. ప్రతిదానికి సజ్జల రామకృష్ణారెడ్డిని మీడియా ముందుకి పంపేవారు. ఆఖరికి కరోనా వంటి సమయంలో కూడా జగన్ రెడ్డి మీడియా ముందుకి రాలేదు. ఆ సమయంలో ప్రజలకు భరోసా ఇవ్వాల్సింది పోయి ఒంటరిగా ప్రెస్ మీట్ పెట్టి వీడియో రికార్డు చేయించి దాన్ని చక్కగా ఎడిట్ చేయించి బయటకు వదిలేవారు. దాంతో జగన్మోహన్ రెడ్డి లైవ్లో సునాయాసంగా మాట్లాడలేరని, ఒకవేళ ప్రయత్నించినా పుట్టెడు తప్పులతో వైరల్ అవుతూనే ఉంటారనే ముద్ర పడిపోయింది. ఇక వైసీపీ అధికారంలో ఉండగా ఎప్పుడూ కనీసం ఒక్కసారి కూడా జగన్ సొంత మాటలు మాట్లాడలేదు. ఏదైనా ప్రభుత్వ బహిరంగ సభ అయినా, పార్టీ నిర్వహించిన సిద్ధం సభలైనా, రోడ్ షో అయినా, లేదా పార్టీ నాయకులతో మీటింగ్ అయినా తన మైక్ దగ్గర ఓ స్క్రిప్ట్ ఉండాల్సిందే. లేదంటే జగన్ నోటి వెంట మాటే వచ్చేది కాదు. ఆఖరికి చంద్రబాబును, లోకేష్ను, పవన్ కళ్యాణ్ను తిట్టాలన్నా కూడా స్క్రిప్ట్ ఉండాల్సిందే. అధికారంలో ఉన్నంతకాలం జగన్కు స్క్రిప్టులు రాసిచ్చేవారు ఎందరో ఉండేవారు. ఆ స్క్రిప్ట్లే కాక జనాల మధ్యలో పేటీఎం బ్యాచ్లను ఏర్పాటు చేసుకున్నారు. అధికారంలోకి రాకముందు ప్రశాంత్ కిషోర్ ఆధ్వర్యంలోని ఐప్యాక్ ఈ స్పీచ్ల విషయంలో మంచి స్క్రిప్ట్లే రాసిచ్చేది. తర్వాత పీకే వెళ్ళిపోయిన ఐప్యాక్ టీం సాయం చేసేది. ఆ స్క్రిప్ట్లు ఉంటేనే జగన్ జగన్లాగా కనిపించేవారు. కానీ ఇప్పుడు వారెవరూ జగన్ వెంట లేకపోవడంతో జగన్ అనే వ్యక్తి అసలు కామెడీ స్వరూపం బయటపడింది. జగన్మోహన్ రెడ్డి వినుకొండ పర్యటనతో వైసీపీలో అనేక లొసుగులు కనిపించాయనే ఆరోపణలు వస్తున్నాయి. జగన్కు ఎవరూ స్పీచ్ రాసివ్వలేదు, నేరుగా ప్రెస్ మీట్ ముందుకొచ్చేశారు. అలా జగన్ స్పీచ్ మధ్యలో ఓ విలేకరి అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పలేక ఆగప్ప ఫ్లో పోతుంది అని అంటూ జగన్ నవ్వుల పాలయ్యారు. ఈ రకంగా జగన్ వ్యవహార శైలి బాగా వైరల్ అవుతోంది. అంటే జగన్ స్క్రిప్ట్ లేకుండా, పేటీఎం టీం లేకుండా, ప్రశాంత్ కిషోర్ లేకుండా సీఎం అయ్యే అవకాశమే లేదు అనే విమర్శలు వ్యక్తమవుతున్నాయి.